ఇక్కడ నాకు ప్రశాంతంగా ఉంది. అసలు ఫస్ట్ టైం ఇట్లాంటి టెంట్ వేసిన నేను. ఇట్లాంటి ప్లేస్లో నేను ఎప్పుడు ఇప్పటిదాకా టెంట్ వేయలేదు. బాగుంది. నాకు ఎట్లా ఉందంటే ఏదో అడవిలో నేను టెంట్ వేసినట్లు ఉంది. ఆ బ్యాక్ సైడ్ ఆ తమిళనాడు, కేరళ అక్కడ మొత్తం ఇట్లాంటి ప్లేస్లో ఎక్కడైనా టెంట్ వేసుకుందామని అనుకున్నా, బట్ నాకు ఎక్కడ ఇట్లాంటి ప్లేస్ దొరకలేదు. ఫైనలీ కర్ణాటకలో ఆ కోరిక నెరవేరుతున్నది. ఫైనలీ మన మ్యాగీ రెడీ అయింది.
ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. యా, ప్రశాంతంగా ఉంది నాకు. నేను అనుకునేవాడిని ఆ తమిళనాడు కేరళలో ఎక్కడన్నా ఇట్లాంటి ప్లేస్ నాకు ఒక్కటి దొరకాలి, నేను ఇట్లా స్టే చేయాలి, ఇట్లా స్టే చేయాలని. బట్ ఫైనలీ నాకు దొరికేసింది. మా విలేజ్ సైడ్ మస్తు ఉంటాయి ఇట్లాంటి ప్లేస్లు, బట్ విలేజ్ సైడ్ స్టే చేస్తే అదంతా ఫీల్ అనిపించదు. అదే నేను ఒక ఇట్లా ట్రావెల్ చేస్తూ ఎక్కడైనా ఇలాంటి ప్లేస్లో స్టే చేసిన అనుకోండి, అది నాకు ఒక అనుభూతి, నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను ఆ ఫీల్ని. బట్ మార్నింగ్ మార్నింగ్ ప్రశాంతంగా ఉంది. నా బ్యాక్ సైడ్ సూర్యుడు ఉదయిస్తుండు, ముందర బోట్లు ఉన్నాయి, అక్కడ వెహికల్ వెళ్తున్నాయి, <laughs> ప్రశాంతంగా ఉంది. నీళ్ళల్లో ఎలాంటి అలలు లేవు, మొత్తం సైలెంట్గా ఉన్నాయి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు చేపలు పైనకి ఎగిరి కింద లోపల పడుతున్నాయి, బాతుల సౌండ్ వస్తుంది, చుట్టూ పక్షుల సౌండ్ వస్తుంది. మీరు గమనిస్తే పీస్గా ఉంది. వావ్. బట్ ఇలాంటి టైంలో ఎలాంటి ఆలోచనలు రావద్దు. ఆలోచనలు వేరే ఆలోచనలు వస్తే కథం, ఈ మూడ్ మొత్తం పోతుంది. సో ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మనస్సుని ప్రశాంతంగా పెట్టుకోవాలి. కాశ్మీర్, కాశ్మీర్.
कश्मीर कन्याकुमारी से आया, हाँ कश्मीर को जाएगा।
हाँ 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 हाँ. ఇక్కడ బోటింగ్ కూడా చేసుకోవచ్చు చూడండి.
ఓ బాప్రే. మీరు చూసుకుంటే నేను ఇక్కడ బట్టలు ఉతుకుతున్నా, వెరైటీ ఉతుకుతున్నా కదా. ఇక్కడ మరి ఏం చేయాలి చెప్పండి, నా దగ్గర ఏం లేదు, బండ లేదు.
Heartbeat centuries, we began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be hearts running wild.
ఓయ్ స్లైడ్ అవుతున్నాయి నా కాళ్ళు ఇలా. జలకం ఆడుతున్నా
Now the morning
కొలనులో జలకం. వా వా అన్న వా. దీంట్లో పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. అవ్వా గాలం ఉంటే మంచి చేపలు పట్టి కాల్చుకొని తిండు. యాక్చువల్గా నాకు నీళ్ళు అంటే భయం. చెప్పాలంటే నేను పుట్టింది ముదిరాజులో అనమాట, అంటే చేపలు పట్టే దాంట్లలో. బట్ నాకు నీళ్ళు అంటే భయం చూడండి. మోతేవాడిని కదా నేను, ముదిరాజు ముద్దు బిడ్డనే ఉండి నీళ్ళకు బెదిరుకుంటున్నా. బాటిల్ వచ్చేసి నేను తయారు చేసుకున్నా.
we lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna
2-3 days నుంచి స్నానం చేయలేదు, బట్ ఫైనలీ స్నానం చేసేసిన.
we wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
Never sleep, never stop. As we shout from the top,
Traveling, traveling.
We're gonna be.
ಯಾವ ಊರು?
Hyderabad.
Hyderabad. Hyderabad. ಎಲ್ಲಿ ಉಳ್ಕೊಂಡಿದ್ದು? ತಿಂಡಿ ಊಟ?
Maggi.
Maggi.
Hotels Maggi.
ಮಾಡ್ಕೊಂತೀರಾ?
Small stove, small stove.
ಹೌದಾ? ಏಯ್ ಏಯ್.
We're gonna be two hearts running wild. The moonlight, summer sky, it was the best we ever had.
ఉన్నది ఒకటే లైఫ్. తప్పైనా ఒప్పైనా బాధైనా కష్టమైనా అన్నీ ఈ లైఫ్లోనే చేద్దాం. ఎందుకంటే మళ్ళా మళ్ళా ఈ లైఫ్ రాదు. ఉన్న జిందగీని ఎంజాయ్ చేద్దాం. Thanks for watching. జై హింద్.